హలో ఎవ్రీబడి, నేను చూపించేది ఇప్పుడు మేము శ్రీరామనవమికి చేసుకున్న వంటలండి. పిన్ ఏంటంటే పానకం అందరూ చేసుకుంటారు, వడపప్పు, ఆ తర్వాత గారెలు అను పా సేమియా పాయసం చేసుకున్నాం. ముందుగా ఒక ఇది పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక one and half table spoon నెయ్యి వేసుకొని దానిలో ఒక గుప్పెడు జీడిపప్పు, అంత హ్యాండ్ఫుల్ ఆఫ్ అండి గుప్పెడు జీడిపప్పు, ఒక అరగుప్పెడు బాదం పప్పులు తీసుకొని వాటిని సన్నగా పీసెస్ కట్ చేసుకొని జీడిపప్పు కొంచెం దోరగా కొంచెం లైట్గా దోరగా వేగింది అనిపించిన తర్వాత అప్పుడు ఇదిగోండి చూసారు కదా, అలా అయిన తర్వాత నేను కట్ చేసుకొని పెట్టుకున్న బాదం పప్పులు వేసానండి. ఎందుకంటే బాదం పప్పులు కట్ చేశాను కాబట్టి అవి ఎక్కువసేపు వేగనవసరం లేదు, తొందరగా మాడిపోతాయి. అందుకని జీడిపప్పు ఇట్లా వచ్చిన తర్వాత బాదం పప్పులు అలానే కొన్ని కిస్మిస్లు వేసాను. నాకు కిస్మిస్లు ఎక్కువ వేస్తే ఇష్టం ఉండదు ఇంట్లో కూడా అందరికీ, అందుకని అవి కొంచెమే వేసాను. బాదం పప్పులు వేసాను. ఇట్లా వేగిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇంక ఇదే దాంట్లో ప్యాన్లో ఆల్రెడీ నెయ్యి ఉంది, దాంట్లో ఒక వన్ అండ్ హాఫ్ కప్ సేమియా తీసుకొని సేమియాని దోరగా వేయించానండి. మాడిపోకుండా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అదిగోండి చూసారు కదా, అలా వేయించేసేసి దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ రోజైతే హడావిడి హడావిడిగా పొయ్యి మీద గబగబా అన్నీ పెట్టేసుకున్న, ఒక పక్క నూనె, ఒక పక్క పులిహారకి అన్నిటికీ పెట్టేసుకొని తాలింపుకి చేసేసుకున్న. ఈ రో ఆ రోజు ఏం చేసామంటే మ్యాంగో పులిహార చేసాము. సో ఇది ఏగుతుంటే పక్కన బాండీలో నూనె పెట్టేసాను అండి గారెల కోసమని. ఇంకో పక్కన పెద్ద ప్లేట్లో రైస్ కుక్ చేసుకున్న రైస్, నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. పసుపు అను ఉప్పు వేసేసి ఉడకబెట్టేసుకున్న రైస్ని ప్లేట్లో వేసుకొని ఆరబెట్టుకుంటున్నానండి. ఇదిగో మనం మ్యాంగో తురుము అను క్యారెట్ తురుము మ్యాంగో పులిహోరలో. ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే ఫాస్ట్గా పచ్చిమిరపకాయ పేస్ట్ని కలుపుతున్నాము గారెల పిండిలోకి. అది ఓన్లీ ఏంటంటే మనం దేవుడికి వేయటానికి ఫస్ట్ ముందుగా కొంచెం నూనె వేసుకొని ఒక బా ఇంకో బాండి పెట్టుకొని, ఇది ఏంటంటే మ్యాంగో పులిహోరకి తాలింపు వేస్తున్నాం అనమాట. నూనె వేసుకొని ఒక బాండి పెట్టుకొని నూనె వేసుకొని దాంట్లో ఇంకోటి వెనక ఏం చేశాను అనుకుంటున్నారు, ఇంకో గిన్నె పెట్టి పాలు పోసేసాను. పాలు పోసేసి ఈ పాయసానికి రెడీ చేస్తున్నాను. సో ఈ తాలింపు నూనె కాగింది. దీంట్లో ఏంటంటే పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వేసి చిన్నగా ఇంకా వన్ బై వన్ అన్నీ మన తాలింపు దినుసులు అన్నీ వేసుకున్నామండి. జీలకర్ర వేసింది మా వంట ఆవిడ ఉంది ఆ రోజు, తను తన హెల్ప్తో చేసేసుకున్నాం గబక్కన. సో మీరు ఎండుమిరపకాయలు నాలుగు, కాసిని వేరుశెనగ పప్పులు, వేరుశెనగ పీనట్స్ అంటే వేరుశెనగ వేరుశెనగలు వేసుకొని, తర్వాత కరివేపాకు వేసుకొని, ఇంకా ఇంగువ నేను కూడా ఒక చెయ్యి వేస్తూ పనిచేస్తూ ఉన్నాం అనమాట, ఒక పక్క వీడియో తీస్తూ. సో గబగబా ఎట్లా అవుతుంది, వెనకమాల పాలు కాగుతున్నాయి, అదేవిధంగా పక్కన నూనె కాగుతుంది గారెలు వేయటానికి. ముందుగా ఏం చేసామంటే దేవుడికి మాత్రమే వేసాము. ఇదిగోండి పసుపు వేసేసి ఇంకా పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం అలా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం వన్ మినిటేనండి పచ్చిమిరపకాయలు అలా తిప్పటం, అంత ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత క్యారెట్ తురుము వేసుకోవాలండి. ముందర క్యారెట్ తురుము వేసుకుంటే కొంచెం క్యారెట్ తురుములో ఉన్న పచ్చి వాసన పోతుంది. అందుకని, ఎందుకంటే మ్యాంగోని ఇప్పుడే వేయకూడదు. మ్యాంగో తురుము పుల్లటి మ్యాంగో తీసుకొని తురుముకోవాలి కదా, ఆ మ్యాంగో తురుము ఎక్కువ వేసుకోకూడదు. క్యారెట్ తురుమే వేసుకున్నాం. క్యారెట్ తురుము ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ కప్ దాకా వేసుకున్నాము. మ్యాంగో తురుము ఒక నేను టూ మ్యాంగోస్ తీసుకొని తురుముకున్నామండి. Two mangoes, medium size mangoes. So మన పులుపుకు తగ్గట్టుగా మనం దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. కాకపోతే మ్యాంగో తురుము వేసినప్పుడు ఇంత వేయించాల్సిన అవసరం లేదు. క్యారెట్ మాత్రమే కొంచెం వేగనివ్వాలి, ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువసేపు కూడా కాదు, ఫైవ్ మినిట్స్ వేగనిచ్చేసి ఇప్పుడు మనం మ్యాంగో తురుము వేసేసుకుందాం. ఈ మ్యాంగో తురుము వేసేసుకొని కొంచెం కలుపుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవటం వరకే, అంతకుమించి ఇంకెక్కువ పొయ్యి మీద ఉంచాల్సిన అవసరం లేదు. అలా కలిసిన తర్వాత దీన్ని తీసుకొని వెళ్ళి మనం అక్కడ ఆరపెట్టుకున్న బియ్యం అన్నం ఉంది కదండి, ఉడకబెట్టుకున్న బియ్యం పక్కన అక్కడ బియ్యాన్ని ఉడకబెట్టుకున్న రైస్ ఉంది కదా, అది మనం ప్లేట్లో వేసి ఆరపెట్టుకున్నాం కదా, దాంట్లో ఇది వేసి కలిపేసుకోవటమే. సో ఇదేంటంటే జాగ్రత్తగా సరిగ్గా కలిపేసుకోవాలి. చూసారు కదా, అలా అలా కలిపేసుకోవాలి. ఏవి పచ్చిమిరపకాయలు ఏవి చెదికిపోకుండా జాగ్రత్తగా కలిపేసుకొని ఇంకా పొయ్యి మీద నుంచి తీసేసుకొని ఉప్పు అవన్నీ మీరు చూసుకొని ఇక్కడే సరిపోతే వేసుకోండి, రైస్లో వేసుకుంటే ఓకే, ఇక్కడ ఒకసారి చూసుకొని వేసుకోండి. పులుపు అంటారా, మ్యాంగోని సరిపోకపోతే తురుము ఉంటే మళ్ళీ మనం రైస్లో కలిపినాక సరిపోకపోతే అక్కడ మ్యాంగో తురుము కలుపుకోవచ్చు. బట్ కానీ ఏంటంటే క్యారెట్ అయితే అట్లా కలపలేము, అందుకని క్యారెట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇందాక వేయించేసాను. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి రైస్లో వేసేసుకొని ఇంకా రైస్లో చిన్నగా మొత్తం జాగ్రత్తగా మన రైసు అన్నం ఆ బియ్యం ఉడకబెట్టుకున్నాం కదా, ఆ అన్నం ఇరిగిపోకుండా మెత్తగా అవ్వకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. బాస్మతి బియ్యం కదండి, one is to like one cup బియ్యానికి టూ కప్స్ వాటర్ వేసుకొని ఉడకబెట్టుకున్నాను అంతేను. సో దానిలోనే ఉప్పు పసుపు కొంచెం వేసేసాం కాబట్టి మనకి సరిపడా వేసేసాము. ఇక్కడ సరిపోకపోతే కనుక ఇప్పుడు వేసుకొని కలిపేసుకోవటమే. మాకు సరిపోయింది, అందుకని ఇంక మేము ఎక్స్ట్రా ఉప్పు ఏమి యాడ్ చేయలేదు. ఇంగువ మాత్రం మర్చిపోవద్దండి, ఇంగువ వేసుకుంటేనే దీనికి ఫ్లేవర్ అంతా బాగుంటుంది. సో అసలైతే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, మేము వేయలేదు కొత్తిమీర, ఓన్లీ మా ఇట్లా చేసుకుందామని. సో ఇట్లా బాగా శుభ్రంగా కలిపేసుకోవాలి. చక్కగా ఇలా కలిపేసుకుంటే పొడి పొడిగా బాగుంటుంది. ఎం ఈవినింగ్ అయినా తినటానికి కూడా బాగుంటుంది. బాస్మతి రైస్ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఉగాదికేమో మామూలు రైస్తో చేసాము హడావిడిలో, ఆ రోజు మా వంట ఆవిడ సెలవు పెట్టింది కాబట్టి అందుకని. ఈ ఉగాదికి ఇప్పుడేమో బాస్మతి రైస్తో చేసాము. కొంచెం హెల్ప్ ఉంది కదా అని ఆలోచించుకొని ఫా హడావిడి లేకుండా గబగబా ఇలా అయిపోయింది, ఇలా చేసుకోవడానికి వీలైంది. సో ఇట్లా కలిపేసుకున్నాక తర్వాత మనం ఇక ఇది కలిపేసుకున్న తర్వాత మేము ఏం చేసామంటే గారెలు వేసుకున్నామండి. అంతలోపు నా పక్కన అక్కడ పాలు పెట్టాను కదా, పాలు కూడా కాగినాయి. సో నేను బెల్లం తీసుకున్నాను, ఒక వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకొని మైక్రోవేవ్లో పెట్టుకుంటున్నాను. అదేమవుద్దంటే ఒక వన్ మినిట్ పెడితే మైక్రోవేవ్లో కొంచెం మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయిన దానిలో మళ్ళీ కొంచెం ఒక పావు గ్లాస్ నీళ్ళు పోసి మళ్ళీ పెట్టేస్తే సరిపోద్ది అనమాట. అందుకని ఈలోపు అది మెల్ట్ అయ్యేలోపు ఇక్కడ బియ్య పాలు కాగిపోయినాయి. పాలల్లో నేను సేమియా వేసేస్తున్నాము. పాలల్లో సేమియా వేసేసి సేమియాని తిప్పేసుకొని అది జాగ్రత్తగా సేమియా బాగా ముషిగా అంటే మెత్తగా అయిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకుంటూ వండుకోవాలి. ఈలోపు దేవుడి కోసం అదే ప్రసాదం పెట్టడానికి కోసమని ఒక ఐదు గారెలు వేస్తుంది. దీనిలో ఏమీ కలపకుండా జస్ట్ ఓన్లీ పచ్చిమిరపకాయ పేస్ట్ కొంచెం జీలకర్ర కలిపేసి ఒక ఐదు గారెలు వేసుకుంటున్నాం. ఐదు గారెలు వేసేసి అది పక్కన పెట్టేసిన తర్వాత ఇక మిగతా పిండిలోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసి కలిపేస్తుంది అనమాట. సో మా నేనైతే చేత్తో చేసి వేసేస్తాను, రెండు చేతులు వాడుకొని. మా వంట ఆవిడకైతే ఇట్లా ప్యా ఇట్లాగా ప్లాస్టిక్ పేపర్ ఉండాలి, దాని మీద అయితే తనకి నీట్గా వస్తాయంట. సో అందుకని చేసింది. పాపం ఎప్పుడూ చేత్తోనే చేయి చేత్తోనే చేయి అంటుంటే ఇబ్బంది పడేది. ఈసారి ఇలా చేసింది, చాలా టేస్టీగా బాగా వచ్చినాయి. ఇక దేవుడికి గారెలు తీసేసిన తర్వాత ఇదిగోండి చూసారు కదా, చక్కగా అట్లా వేగుతున్నాయి. నూనె బాగా చక్కగా కాలి కాలింది, అందుకే సిమ్లో పెట్టి లోపలంతా కూడా ఉడికే విధంగా ఉడకబెడుతున్నాం. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మనం మిగిలిన పిండి ఉంది కదండి గారెల పిండిలో, అది కూడా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు అన్నీ వేసేసి శుభ్రంగా కలిపేస్తుంది. కరివేపాకు ఉల్లి వేసింది, అన్నీ వేసి ఇవన్నీ శుభ్రంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంది. ఇంకా తన తన మిగతా గారెలు చేసుకుంటుంది. ఈలోపు సేమియా ఉడికింది. ఈ సేమియా ఉడికిన దాంట్లో అదిగోండి ఫస్ట్ బ్యాచ్ ఆఫ్ గారెలు అయిపోయినాయి దేవుడికి.
చక్కగా బ్రౌన్ కలర్లో బాగా వచ్చినాయి, టేస్టీగా కూడా ఉన్నాయండి. ఆ తర్వాత ఇంక మన సేమియాలోకి బెల్లంని తీసుకొని వడకట్టుకున్నాం. మైక్రోవేవ్లో బెల్లం మెల్ట్ అయిపోయింది, సేమియా కూడా కరెక్ట్గా ఉడికింది. ఈ ఉడికిన దాంట్లోకి నేను బెల్లం వేసేటప్పుడు విరక్కుండా ఉండటానికి ఇది ఒక టిప్ అండి. ఒక వన్ స్పూన్ నెయ్యి వేసాను, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. ఇదేంటంటే ఒక చిన్న టిప్, ఒకవేళ బెల్లం అంటే మోస్ట్లీ కొన్ని బెల్లాలకి వేస్తే ఫుల్గా ఇరిగిపోతే, బట్ ఇది హెల్ప్ చేస్తుందని. సో వన్ స్పూన్ ఏమో వన్ టేబుల్ స్పూన్ అది వేసి ఒక చిటికెడేమో యాలకుల పొడి వేసాను. ఇప్పుడు బెల్లాన్ని కరిగిపోయింది చూసారు కదా, అట్లాగా మైక్రోవేవ్లో పెట్టుకుంటే ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ కరిగిపోయింది. కరిగిపోయిన దాన్ని తెచ్చి ఇట్లా వడకట్టుకుంటున్నాను. ఇదేంటంటే పొయ్యి మీద పెట్టి కరగబెట్టుకునే కన్నా తొందరగా ఫాస్ట్గా అవుతుంది, ప్యారలల్గా అయిపోతుంది అని చెప్పి చేసుకున్నాము. ఇక దాన్ని కలిపేసేసి కొంచెం శుభ్రంగా కలిసిపోయిన తర్వాత ఇంకా డిష్ అవుట్ చేసుకోవటమేనండి పాయసం. ఈలోపు ఇది కల్ కలుపుకుంటుంది మిగతా బ్రేక్ఫాస్ట్కి గారెలు వేయటానికి. సో ఆ గారెలు అలా వేసుకుంటా, ఆ గారెలు వేసినాక ఇటు పక్కన మళ్ళీ మన పాయసం చూస్తే పాయసంలో ఏం చేసిందంటే సరిపోదేమో తీపని కొంచెం పంచదార వేసింది. పంచదార ఎంత అంటే ఒక పావు కప్పు పంచదార వేసింది. పావు కప్పు పంచదార వేసి అది కలిపేసేసి ఈ మనం వేయించి పెట్టుకునేవన్నీ కలిపేసింది. మ్యాంగో పులిహోర ఇదిగోండి ఇట్లా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఒక పక్క మ్యాంగో పులిహోర రెడీ అయిపోయింది, ఇంకో పక్కన మన సేమియా కూడా రెడీ అయిపోయింది, సేమియా పాయసం. ఆ తర్వాత దేవుడికి పెట్టడానికి ప్రసాదంగా గారెలు కూడా రెడీ అయిపోయినాయి. ఇదండి ఆ రోజు మా వంటలు. I hope you all like this video. Thanks for watching and please do like, share and subscribe. బాగున్నాయండి మా వంటలు. హడాడు హడాడుగా అయిపోయింది. జస్ట్ ఒక వ్లాగ్ లాగా తీశాను. మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే పానకం అవన్నీ నేను షార్ట్లో షార్ట్లో పెట్టాను. వడపప్పు అంటే అందరికీ తెలిసిందే కదా. నేను పొద్దున్నే లేచి వడపప్పు నానేసి దేవుడి ప్రసాదం టయానికి వాటిని వడకట్టేసుకుంటే అది తీసి బౌల్లో పెట్టేసుకున్నాను. Thank you for watching. Bye.